మీకు తెలుసా, గర్భగుడి ప్రాకారము మండప ద్వారాలపైన ఒంటరిగా భయంకరమైన ముఖంతో ఉండే ఆ రూపమేమిటో? ఆ భయంకర రాక్షస రూప పుట్టుక ఏ యుగంలో, ఎందుకు, ఎలా జరిగిందో మీకు తెలుసా? స్కంద పురాణం, శివ పురాణం, వామన పురాణాల ప్రకారం త్రేతాయుగంలో జలంధరుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు బ్రహ్మదేవుని వరప్రభావం వల్ల విర్రవీగి ముల్లోకాలను బాధించేవాడు.
త్రేత
గర్వం పెరిగి తనను మించిన దేవుడు లేడని, తను శివుడి కంటే గొప్పవాడని, శివుడికి తనకు తేడా కేవలం పార్వతీదేవి లేకపోవడమే అని భావించి పార్వతీమాతను పొందడానికి రాహువును శివుడి దగ్గరికి పంపుతాడు. దీనితో మహాదేవుడు ఉగ్రుడై తన త్రినేత్ర అగ్నిజ్వాలల నుండి ప్రభు భయంకర ఆకలి అంటూ ఒక భయంకర రాక్షస రూపం ఉద్భవించడం జరిగింది. అప్పుడు మహాదేవుడు జలంధరుడిని చూపిస్తూ తినమని ఆజ్ఞాపిస్తాడు. అగ్నిజ్వాలలతో కూడిన ఆ భయంకర రూపం వెంబడించగా జలంధరుడు మహాదేవుని పాదాలపై పడి తన తప్పులను క్షమించమని ప్రాధేయపడతాడు. అప్పుడు మహాదేవుడు జలంధరుడిని క్షమించి వదిలేస్తాడు. ఆ తర్వాత శివుడి మూడవ కంటి నుండి ఉద్భవించిన ఆ భయంకర రాక్షస రూపం ప్రభు నా ఆకలి సంగతి ఏమిటి అని అడగగా మహాదేవుడు నిన్ను నువ్వే తినమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఆ రాక్షస రూపం తన దేహాన్ని తానే భక్షించి చివరికి తల మాత్రమే మిగులుతుంది. ఆ తర్వాత ప్రభు ఆకలి ఇంకేం తినాలి అని అడగగా ఆ భయంకర రాక్షస రూపం తన ఆజ్ఞను పాటించినందుకు సంతోషించిన మహాదేవుడు కీర్తిముఖుడిగా పేరు పెట్టి ఆలయ ప్రాకార ద్వారాలపై ఉంటూ భక్తులను బాధించే దుర్మార్గాన్ని, అన్యాయాన్ని, స్వార్థాన్ని భక్షించమని ఆజ్ఞాపిస్తాడు.
ఉంది.
వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.